ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. ఈనాటి ఈ భగవద్గీత పారాయణములో రెండవ అధ్యాయం ఈరోజు ఏడు ఎనిమిది శ్లోకాలు పఠిద్దాం. నిన్నటి రోజు మనం నాలుగు ఐదు ఆరు పఠించాం. ఈరోజు ఏడు ఎనిమిది రెండు శ్లోకాలు పఠించి వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఆదివారం కదా, సద్వినియోగం చేసుకోండి. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ఏడవ శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే. శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రసన్నం మాం త్వాం ప్రసన్నం. నిన్నటి రోజు శ్లోకాలలో అర్జునుడు పలు విధాలుగా యుద్ధం వలన ఎవరు గెలుస్తారో ఎవరు ఓడరో తెలియపో తెలియదు, ఎవరు చస్తారో ఎవరు బతుకుతారో తెలియదు. అలాంటి అనిశ్చితమైన యుద్ధాన్ని, ఏ ఉపయోగము లేని యుద్ధాన్ని చేయుట ఎందుకు శ్రీకృష్ణ, ఒక్కసారి ఆలోచించండి అని చెబుతూనే ఉన్నాడు. ఈ ఏడవ శ్లోకం యొక్క భావం ఏం చెప్తున్నాడో చూద్దాం. కార్పణ్య దోషం చూడండి, కార్పణ్య దోషము అంటే దోషం అంటే మనలో ఏదో ఉంది అని. ఏం దోషం అది? పిరికితనం. కార్పణ్య దోషమునకు లోనై, పిరికితనమునకు లోనై నా స్వభావమును కోల్పోయి నా యొక్క పరాక్రమము, అర్జునుడు విజయుడు, ఏ యుద్ధమైనా విజయం సులభంగా అతనికి అందుతుందన్నటువంటి విషయాన్ని కూడా నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుతున్నాను. శ్రీకృష్ణ, కొట్టుకుంటున్నాను, ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టుకుంటున్నాను. ధర్మాధర్మముల విచక్షణకు ఏది ధర్మం ఏది ధర్మం అధర్మం అని వాటి భేదాన్ని గుర్తించుటకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకోలేకపోతున్నాను. ఇలాంటి సందిగ్ధ పరిస్థితులలో ఏది నా కర్తవ్యము ఏది నా కర్తవ్యము కాదు అని నేను నిజముగా నిశ్చయించలేకున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమైన దానిని తెలుపు. ఇంతసేపు ఏవేవో చెప్పావు, కాదనను. ఇప్పుడు చెప్పు, నాకు ఏది మంచిదైతే దాన్ని చెప్పు, వింటా. నేను నీకు శిష్యుడను. ఇంతవరకు మనము బావా బావమరుదులు అనుకున్నాం. కాదు కాదు, నీవు పరమాత్ముడవు, నేను సామాన్య మానవుడవు. నేను ఇప్పుడు నీకు శిష్యుడను. నీవు గురుస్థానంలో ఉన్నావు, నీవేమి చెబితే అది వింటాను కృష్ణ. శరణాగతుడను, నీ కాళ్ళు పట్టుకున్నాను, నీ శరణు కోరుతున్నాను, ఉపదేశింపుము. నాకు ఏది మంచి అయితే దాన్ని ఉపదేశించు, నేను ఆచరిస్తాను. ఇప్పుడు కదా దానికి వచ్చాడు అర్జునుడు. ఎనిమిదో శ్లోకంలో చూద్దాం. నా హి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం సురాణామపి చాధిపత్యం. చివరికి చివరి పద్యం ఇప్పుడు ఏమంటున్నాడు? తన గురించే చెప్తున్నాడు. నా శోకము, నాకున్న ఈ దుఃఖము బాధ నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. నాలో కలుగుతున్నటువంటి ఈ బాధ నాలో ఉన్నటువంటి ఇంద్రియ శక్తినంతా, నా చేతులు కాళ్ళు నోట్లో మాట వణుకుతోంది, కన్నుల్లో నీళ్లు నిండాయి, శరీరం జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములన్నీ కూడా పని చేయలేకుండా ఉన్నాయి.
దహించి వేస్తున్నాయి నన్ను. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారము లభించినను. ఎటువంటి రాజ్యాధికారము? సిరి సంపదలన్నీ కూడినటువంటి రాజ్యాధికారము, తిరుగులేని రాజ్యాధికారము లభించినను కడకు కడకు చివరకు సురాధిపత్యము ప్రాప్తించినను. చూడండి, దేవేంద్రుని పదవి లభించినను. సురాధిపత్యం అంటే ఏమి? దేవతలకు అధిపతిని అంటే దేవేంద్ర పదవిని ప్రాప్తించినను. ఈ శోక దాహం, ఈ శోకం అనేటువంటి దాహం ఉందే, ఈ దప్పిక ఉందే, చల్లారు ఉపాయమును, ఈ దప్పికను పోగొట్టుకునేటువంటి ఈ తాపాన్ని, దప్పికంటే అనేదానికంటే ఈ తాపాన్ని చల్లారు ఉపాయము, చల్లార్చుకునేటువంటి తగ్గించుకునేటువంటి ఉపాయమును కాంచలేకపోతున్నాను, నేను చూడలేకపోతున్నాను కృష్ణ. ఇది ఈనాటికి. తరువాత సంజయ ఉవాచ, తరువాత ఏం జరుగుతుందనేది తొమ్మిది పది పదకొండు శ్లోకములు రేపటి రోజు పఠించే ప్రయత్నం చేద్దాం. ఆ లోపల ఒక రెండు శ్లోకాలు శ్రీకృష్ణ పరమాత్ముని గురించి, ఎందుకు ఆయన జగద్గురు అయినాడు అనే విషయం మీద ఒక రెండు శ్లోకాలు. గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా. గీత ఎందుకు చదవాలి అని ప్రతిసారి చెప్తుంటానంటే ఈ శ్లోకములో బాగా వివరించాడు. గీతా సుగీత, గీత సాక్షాత్తుగా, ఈ భగవద్గీత సాక్షాత్తుగా పద్మనాభుడు, నాభియందు పద్మము కలిగినవాడు. ఆ పద్మములో ఎవరు పుట్టారు? బ్రహ్మదేవుడు. పద్మనాభుడు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ పద్మనాభుడైన విష్ణు భగవానుని ముఖారవిందము నుండియే ఒకవైపు పద్మనాభుడు, మరలా ముఖాన్ని పద్మంతో పోలుస్తున్నాడు. ముఖారవిందము నుండియే వెలువడింది ఈ భగవద్గీత. ఇక అన్య శాస్త్రములతో పని ఏమి? ఇంకా వేరే శాస్త్రములతో మనకు అవసరమేమి? ఎంత చక్కగా చెప్పారు చూడు. మరొక్క శ్లోకం.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. గీతామృతం మహత్, గీతామృతం అనేటువంటి ఈ యొక్క భగవద్గీత సారము, ఎసెన్స్ అంటామే, ఆ సారం, ఆ జ్యూస్, డివైన్ జ్యూస్. గీతామృతం యొక్క మహత్యం ఎలాంటిదంటే సర్వోపనిషదో సకల ఉపనిషత్తులు, అన్ని వేదములు గావో ఆవుగా మార్చివేశాడు శ్రీకృష్ణుడు. దోగ్ధా గోపాలనందన, గోపాలుడే శ్రీకృష్ణుడే, ఆ మురళీకృష్ణుడే, ఆ రేధ రాధేయుడే స్వయంగా గోపాలకుడయ్యాడు, పశువుల కాపరి అయ్యాడు. పార్థో ఇంకా అర్జునుడు ఏమైపోయాడు? శ్రీకృష్ణుడు గోపాలకుడైతే అర్జునుడు ఆవు దూడ, లేగ దూడగా మార్చేశాడు. ఆవెవరు? సకల ఉపనిషత్తుల సారం. సుధీర్ భోక్త, ఎవరికెంత కావాల్సింటే శ్రీకృష్ణుడు ఆ పాలను, దోగ్ధ ఆ పాలను, ఎటువంటి పాలను? గీతామృతం అంటే అనేటువంటి పాలను పితికి మనకు లీటర్లు లీటర్లు ఇస్తున్నాడు. ఎవరెన్ని తాగాలనుకుంటే, ఎవరికెంత ఉత్సాహం ఉంటే, ఎవరికెంత కుతూహలం ఉంటే, ఎవరికెంత ఆధ్యాత్మిక భక్తి యందు ఆసక్తి ఉంటే అన్ని తాగండి, తాగండి, తాగండి నిరంతరము. ఇది అమృతం, ఇది మృతము లేనిది, మరణము లేనిది. ఇమ్మార్టల్ అంటారు ఇంగ్లీష్లో. చావు లేని దాన్ని ఏమంటారు? ఇమ్మార్టల్. మార్టల్ అంటే చావు ఉండేది, అంటే పుట్టినాక చావక మానదంటామే. కానీ ఈ గీతామృతం సేవించిన వాళ్లకు మరణం ఉండదు, పునర్జన్మ కూడా ఉండదు. అంతటి మహత్తరమైన ఈ భగవద్గీతను చదవకపోతే ఎలా చెప్పండి? ఎవరికి ఉండవండి పనులు? నేను బిజీ, నేను బిజీ అంటాడు. ఐదు నిమిషాలు నీవు చదివేదానికి ఒక్క శ్లోకం చదవయ్యా. నీవేం పది పన్నెండు శ్లోకాలు చదవద్దు, ఒక్క శ్లోకం, దినానికి ఒక్క శ్లోకం. ఇప్పుడు మన రేడియో కేంద్రంలో విజయవాడ, విశాఖపట్నం, కడప, అనంతపురం ఎఫ్ఎం కేంద్రాల నుంచి ప్రతిరోజు ఒక శ్లోకం చదువుతారండి. ఎప్పుడు? ఏడు పదహైదుకు ఢిల్లీ వార్తలు అయిన తర్వాత ఐదు నిమిషాల్లో. ఇది ఒక యజ్ఞం లాంటి కార్యంలా ప్రతిరోజు ఒక శ్లోకం చదివి దాని భావం వివరిస్తున్నారు. కనీసం రేడియోలో అన్నా వినండి. ఇంకేం చేయాలి? ఒకసారి బిర్లా, బాగా వయసు అయిపోయింది బిర్లాకు, దైవభక్తి చాలా ఉంది, కానీ కూర్చొని ఒక ఐదు నిమిషాలు దేవుణ్ణి ప్రార్థించే సమయం లేదంట. ఒక్క సెకండ్కు కొన్ని కోట్లు పోతాయంట నష్టం. ఒక గురువు వచ్చి, ఏమయ్యా ఇది, ఇప్పుడైనా నువ్వు కనీసం అరవై దాటిపోయాయి, దైవభక్తి లేకుంటే నీకు మోక్షమే లేదు అంటే ఎలా స్వామి, ఎప్పుడు నేను నాకు ఇది ఇది చూడండి నా టైం టేబుల్ అని చూపించాడు. తెల్లవారుజామున ఒక ఆ పది నిమిషాలు ఆయనకు తీరిక ఉంది. అంటే ఆయనకు ఒక మలబద్ధక వ్యాధి ఉంది, లెట్రిన్కి సరిగ్గా రాదు. అందుకు డాక్టర్ ఏం చెప్పాడు, అలా బయటికి నీ ఇంటి చుట్టూ తోట ఉంది కదా, తోటలో అలా తిరిగితే నీకు ఆ మలబద్ధకం పోయి నీకు వెంటనే బేది అవుతుందని చెప్పారంట. ఆ సమయంలో నీవు భగవంతుని నామం స్మరణం చేయమని చెప్పారంట గురువు. సరే ఇంకేమి, సరే అప్పుడు చేయొచ్చని వెళ్ళాడంట. తెల్లవారుజామున నాలుగున్నర అప్పుడు అలా వెళ్ళి కూర్చున్నాడంట. వస్తే కదా, బలవంతంగా ముక్కుతున్నాడు, రాదు. అప్పుడు భగవంతుని ప్రార్థన, రామ్ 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 అంటున్నాడంట. లెట్రిన్ కూర్చొని ఎవరన్నా రామ్ రామ్ అంటారా? ఆంజనేయ స్వామి ఆ తెల్లవారుజామున అలా ఆకాశంలో వెళ్తున్నాడు. అక్కడ ఆ రామ్ శబ్దం విని ఆగిపోయాడు. బా, బ్రహ్మముహూర్తంలో ఎవరో రామ్ రామ్ అంటున్నారని ఏం చేశాడు ఆయన? వెంటనే కిందికి దిగాడు. చూస్తే వాడెవడో మందమతి బుద్ధిహీనుడు టాయిలెట్ కూర్చొని రామ్ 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 అంటున్నాడు. ఎంత నీచుడు వీడు అని చెప్పి వీపు మీద పోయి ఒక్క గుద్దు గుద్దాడంట. టప్పని పడిపోయింది.
ఇంకా అప్పటి నుంచి వాని మలబద్ధకం పోయింది. ఇంకా అప్పుడు శ్రీరామ బంటుకు నమస్కరించి ఇక నేను నిత్యము ఆ దైవ కార్యంలోనే మునిగి ఉంటా అని అప్పటి నుంచి ఎక్కడ చూసినా రామ మందిరాలు, విష్ణు మందిరాలు, నారాయణ మందిరాలు, ఆ వెంకటేశ్వరుని హైదరాబాదులో కొండపైన వెంకటేశ్వర మందిరం అద్భుతంగా కట్టించాడు. దైవ ప్రచారం, దైవభక్తి ప్రచారంలో మునిగిపోయాడు. ఇది ఒక కట్టుకథ అనుకోండి, కానీ చెప్తున్నా, అనుకుంటే మీకు తప్పక సమయం దొరుకుతుంది. దయచేసి మీకు మరలా నమస్కరించి చెప్తున్నా, భగవద్గీత పారాయణం చేయండి, చేయండి, చేయండి. శుభం భూయాత్.